నమస్కారం, SNNEWSకి స్వాగతం. శ్రీశైల క్షేత్రాలయంలోకి ప్రవేశించే భక్తులకు విభూతి ధారణ చేయించే సంప్రదాయాన్ని దేవస్థానం ఈరోజు పునఃప్రారంభించింది. దర్శనం క్యూ కాంప్లెక్స్ దగ్గర ఈ విభూతి ధారణను దేవస్థానం కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు ఈరోజు ఉదయం పునఃప్రారంభించారు. గతంలో అమలులో ఉన్న ఈ కార్యక్రమం కోవిడ్ సమయంలో నిలుపుదల చేయడం జరిగింది. కాగా ఆలయ సంస్కృతి సంప్రదాయాలపై భక్తులందరికీ మరింత అవగాహన కల్పించాలనే సంకల్పంతో ఈ విభూతి ధారణ కార్యక్రమంలో తిరిగి ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. భక్తులకు విభూతి ధారణ చేయించేందుకు శివసేవకుల సహకారాన్ని తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు మాట్లాడుతూ, నుదుట బొట్టు పెట్టుకోవడం అనేది మన సనాతన సంప్రదాయమన్నారు. ఎంతో విశిష్టమైన మన హర్ష సంస్కృతికి ఇది ప్రతీకగా నిలుస్తుందన్నారు. అందుకే ఈ ఆలయ ప్రవేశం చేసేవారందరూ తప్పనిసరిగా నుదుట బొట్టును ధరించేందుకు వీలుగా ఈ విభూతి ధారణను తిరిగి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కాగా మన శాస్త్రాల్లో విభూతి మహిమ ఎంతో విశేషంగా చెప్పబడిందన్నారు. విభూతి పవిత్రతను కలిగిస్తుందని, అరిష్టాలన్నింటినీ తొలగించి సకల శుభాలను కలిగిస్తుందని చెప్పబడుతుందన్నారు. అంతేకాక విభూతి ధారణ వలన సమస్త సంపదలు చేకూరుతాయని కూడా పేర్కొనబడిందన్నారు.